చేపలే కాకుండా కొంగలంక పడుతున్నావా అనుకుంటున్నారేమో. హలో మామ, నమస్తే మామ. నేను ఈవినింగ్ టైం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మా ఊరు పర దగ్గరకు అయితే వచ్చాను. ఇక్కడైతే నీటి మధ్యలో అయితే ఒక కొంగ అయితే ఇరుక్కుపోయింది. నేను స్టార్టింగ్ చూసి చేపలు పడడానికి అక్కడ ఉన్నదేమో అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది మామ అదైతే ఇరుక్కుపోయింది. నేను తొందర తొందరగా పరిగెట్టుకుంటూ వెళ్ళాను మామ, దాన్ని అయితే బయటకు తీద్దామని. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మరి అది కదలడం లేదు మామ. చాలా సేపు అయితే చూసాను, అదైతే కదలడం లేదు. లాస్ట్ లో అయితే మళ్ళీ కదిలింది. కదిలిందని చెప్పి నేను నీటిలోకి అయితే దిగాను మామ. అది అసలు ఎలా ఇరికిపోయిందో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. చూడండి మామ, పాపం దీని తల అయితే నీటిలో ఇరికిపోయింది. దీని ముక్కు చూస్తే నాకు అర్థమైంది మామ, దీన్ని అయితే ఏదో పీత పట్టుకున్నది. ఈ ఏరియా మామ మొయ్యి చేపలు, పీతలు, జల్లు అన్ని రకాలు అయితే ఉంటాయి. ఈ కొంగ ఏదో చేపను పట్టుకున్నప్పుడు అయితే పీత అయితే దీని ముక్కును పట్టి నీటిలో ఉంచేస్తుంది. అందుకే ఇది కదలలేక అలాగ ఇరుక్కుపోయింది. నేను ఈ కొంగను చూడకపోయింటే ఈ కొంగ పరిస్థితి ఏంటో. దీన్ని మెల్లగా తీసి ఒడ్డు మీద అయితే పెట్టేశాను మామ. ఇదైతే బతుకుతుందో చచ్చిపోద్దో నాకైతే తెలీదు. కాసేపు అయితే వెయిట్ చేశాను దీని పరిస్థితి ఎలా ఉంటదని. కాసేపు తర్వాత ఇది కోలుకున్నట్టు అనిపించింది మామ.
మంచోడు అన్న నువ్వు.
అది లేచిందని నేను అక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోయాను. కొంగను కాపాడినందుకు ఒక లైక్ అయితే వేసుకోండి మామ.